నమస్కారాలు. నా పేరు మెట్టుకాడి శ్రీనివాస్ ముదిరాజ్, తెలంగాణ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షుని. అదే ప్రకారం ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పనిచేస్తున్నాను. భారతీయ జనతా పార్టీలో అధికార ప్రతినిధిగా కూడా కొనసాగుతున్నాను. ఈరోజు పదమూడున జరగబోయే లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మహబూబ్నగర్ నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి డికే అరుణమ్మ గారి మద్దతుగా ఈ మహబూబ్నగర్ పార్లమెంట్లో ఉన్న బీసీ కులాల నాయకుల సమక్షంలో ఈరోజు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అందరికీ తెలిసిన విషయమే, డెబ్భై ఐదేండ్ల సుదీర్ఘ భారతదేశ ప్రజాపాలనలో ఎంతోమంది ప్ర ప్రధానమంత్రులు మారినారు. కానీ కేవలం ఒకే ఒక బీసీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీజీ గారు. ఒక చిన్న చిరు వ్యాపారంతో ఛాయవాలాగా పేరు పొంది క్రమశిక్షణ, అంకిత భావంతో, దేశభక్తితో అంచెలంచెలుగా ఎదుర్కొంటూ నీతికి నిజాయితీకి మారు పేరుగా ఉండి మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఉండి రెండుసార్లు ప్రధానమంత్రిగా దశాబ్ద కాలంలో యావత్ ప్రపంచ దేశాల్లో కూడా అందరూ ఆశ్చర్యపోయేటట్లు, గౌరవించేటట్లు సుదీర్ఘ సంరక్ష పాలన చేశారు. దా అయితే ఇప్పుడు జరగబోయేది ప్రపంచ దేశాలందరూ కూడా భారతదేశం వైపే భారతదేశం వైపే చూస్తున్నారు. ఎన్నో సంస్కరణలు, ముఖ్యంగా సంచార జాతులను మొదలుకొని చేతి వృత్తుల వాళ్ళకు కూడా, మోస్ట్ బ్యాక్వర్డ్ వాళ్లకు అందరు కూడా జీవనోపాధి కల్పించుకుంటూ సాధికారత పెంచే దిశగా ప్రధానమంత్రి గారు ఎన్నో యోజనలు ప్రారంభించారు. ఈ మధ్యకాలంలోనే విశ్వ విశ్వకర్మ అనే ఒక యోజన పద్దెనిమిది చేతి వృత్తుల వాళ్ళ సం సంరక్షణ కొరకు, వాళ్ళ ఉపాధి కొరకు ప్రారంభించారు. అంతకుముందు ముద్రా లోన్లను కూడా ప్రారంభించారు. అయితే ఈరోజు మహబూబ్నగర్లో దాదాపు ఉన్న అన్ని బీసీ కులాలు ముక్తకంఠంతో డికే అరుణమ్మ గారికి సంఘీభావం చెప్తూ ఆత్మీయ సమ్మేళనాలు పెట్టి ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా బయటికి వెళ్ళి మరోమారు భారతదేశ ప్రధాని బీసీ ప్రధానమంత్రి మోదీ గారిని హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా చూడాలని చెప్పి కంకణబద్దులై బయటకు వస్తున్నారు. ఇది ఎందుకు వచ్చింది అంటే నిస్వార్థ సేవకు మార్పేరు. ఈ తరుణంలో కొంతమంది పుట్టుకొస్తూ, అంటే పుట్టగొడుగులా పుట్టుకొచ్చి లెటర్ ప్యాడ్ సంఘాలు ఉంటాయి కొన్ని, ఎలక్షన్లు అప్పుడే పుడుతుంటాయి. పుట్టుకొచ్చి ఒకే సామాజిక వర్గంలో ముగ్గురు పోటీ చేస్తున్నప్పటికీ కేవలం భాజపా అభ్యర్థి అరుణమ్మ గారు తనకున్న రాజకీయ అనుభవంతో, సేవా నిరతితో ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేసి అక్కడ సాగునీరు ప్రాజెక్టులకు కానీ, తెలంగాణ ఉద్యమంలో కానీ, రైతుల పట్ల కానీ, సబ్బండ కులాల పట్ల కానీ ఆమె చూపిన చొరవకు, ప్రజల నుంచి వస్తున్న ఆదరణకు, మోదీ గారిపై ఉన్న క్రేజ్కు పిత్తి భయపడి ఏం చేస్తున్నారంటే కొన్ని అవాక్కులు చెవాక్కులు పేలుతున్నారు. ముగ్గురు ఒకటే సామాజిక వర్గం ఉన్నప్పుడు అరుణమ్మని టార్గెట్ చేయడం అంటే వాళ్ళ యొక్క భయం అనేది బయటపడుతుంది. అంటే వాళ్ళు ఆల్రెడీ డిక్లేర్ అయింది, బీజేపీ విజయం అనేది సత్యం అనేది డిక్లేర్ అయింది. కాబట్టి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నది ఏంటంటే, ఈరోజు దాదాపు ముదిరాజ్, యాదవ, వాల్మీకి, విశ్వకర్మ, రజక, గౌడ, పద్మశాలి, లింగాయత్, జాండా, ఆరమరాటి, మున్నూరు, తోట, వడ్డారి, ఇప్పుడు నేను కూర్చున్న వాళ్ళం మేమంతా ఇక్కడ ఉన్నాం. మొత్తం పద్ పదహారు చేనేత కులాల వాళ్ళు ఆత్మీయ సమ్మేళనం పెట్టింది. అంటే ఇది ఎందుకు వస్తుంది అంటే ప్రజల లోపల ఒక భావన కలిగింది, భారతదేశానికి మరొక మారు మోదీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి, ఇంకా చాలా పనులు చేసేది ఉంది. అందరూ ఎదురు చూసినట్లనే ఐదు వందల ఏండ్ల పోరాట ఫలితంగా కూడా జరగంది మోదీ గారి నేతృత్వంలో రామాలయం నిర్మాణం జరిగింది. ఇది మత ప్రాతిపదిక కాదు, భారతీయ సంస్కృతిని కాపాడుకోవడం. అసలైన లౌకికవాదులు బీజేపీ నాయకులే. కుహన లౌకికవాదం పేరుతోన మత రాజకీయం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. అవి ఎందుకంటే సుదీర్ఘంగా చెప్పుకోవాలంటే టైం చాలా అవుతుంది. కాకపోతే మేము బీసీలకే మళ్ళీ కట్టుబడి మాట్లాడుతున్నాం ఇక్కడ. ఈరోజు తెలంగాణలో ఐదు మంది అభ్యర్థులకు బీసీలకు ఎంపీగా పోటీ చేసే అవకాశం భారతీయ జనతా పార్టీ కల్పించింది. మున్నూరు కులానికి రెండు, గౌడ కులానికి, బలిజ కులానికి, ముదిరాజు కులానికి, అదే క్రమంలో ఇద్దరు మహిళలకు ఇచ్చిండ్రు. ఒక మహిళ జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉండి ఎలాంటి పదవులను ఆశించకుండా సేవ చేసుకుంటూ వస్తే ఒక అవకాశం, వారికి ఉన్న అనుభవం కోసం అవకాశం ఇచ్చిన తరుణంలో స్థానికేతరులు కారంటారు. ఎంత తెలివి తక్కువతనం అంటే, ఆమె పుట్టినూరు ధన్వాడ, తండ్రి నర్సిరెడ్డి.
అత్తగారు గద్వాల, ఒకప్పుడు గద్వాల కూడా మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గమే. మళ్ళీ అవ అనుభవంతోనే మాట్లాడుతున్నారా, అనుభవ రాహిత్యంతోనే మాట్లాడుతున్నారా స్థానికేతరులు అంటారు. అసలు స్థానికేతరులు కాంగ్రెస్ అభ్యర్థి జైపాల్ రెడ్డి నుంచి మొదలుకొని నేటి వరకు ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే వరకు కూడా అసలు మీరే స్థానికేతరులు. స్థానికత అనే ఒక అంశం వచ్చినప్పుడు అరుణమ్మ గారు ఇక్కడ పాడపడచ్చు. అంటే ఇవన్నీ ఏంటంటే మీ భయం, ఎట్లా ఢీకొట్టాలని వ్యక్తిగత దూషణ, బీసీల వ్యతిరేకని ఏదో ఒక సంఘాన్ని పట్టుకొని, ఇప్పుడు ఒక సమాజం ఉంది, ఏదో సం బీసీ సమాజ్ ఎక్సైజ్ చేయడు. నేను ఇప్పుడు ప్రశ్నిస్తున్న ఇవి ఈ యొక్క పాత్రికేయుల సమావేశం ద్వారా మీ వెనక ఎంతమంది జిల్లా అధ్యక్షులు ఉన్నారు, ఎన్ని మంది ఎంతమంది కులాలు ఉన్నారు, ఒక్కసారి వచ్చి ఇట్లా కూర్చొని ప్రెస్ మీట్ పెట్టండి. అప్పుడు మీరు ఏదైనా ఒకటి ప్రకటన ఇస్తే దానికి వీలు ఉంటుంది. మేము ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క కులానికి రాష్ట్ర అధ్యక్షునితో సహా జిల్లా అధ్యక్షుడు, తాలూకుల వాళ్ళు కూడా అందరము ఒక నెట్వర్క్తో, టీం వర్క్తో అరుణమ్మ గారికి బీజేపీకి సపోర్ట్ చేస్తాం. ఉమ్మడి జిల్లాలో చేస్తున్నాం, ఇక్కడ ఒక్కతోనే కాదు, ఉమ్మడి జిల్లాలో కూడా. కాబట్టి ఇది ఏంటంటే నీతికి అవినీతికి జరుగుతున్న ధర్మయుద్ధం. భారతదేశంలో సురక్షమైన పాలన, సంపూర్ణ అభివృద్ధి జరగాలంటే మోదీ గారి యొక్క నేతృత్వంలో మళ్ళీ రాజ్యాధికారం రావాల్సిందే. అందులో భాగంగా పార్లమెంట్ లోపల అరుణమ్మ అడుగు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పాలమూరు లేబర్ విషయాలు కానీ, కులవృత్తుల విషయం కానీ, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క విషయంలో ఆమెకు అవగాహన ఉంది. ఈరోజు కూడా ఉదయం మీరు అక్కడ వచ్చింటే చాలామంది, ఈరోజు కూడా విశ్వబ్రాహ్మణ, రజక, నాయ బ్రాహ్మణ, తర్వాత వాల్మీకుల యొక్క ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఇప్పుడు మన మధ్యలోనే ఉన్నాడు నడిమింటి సీను, రజక సంఘం జాతీయ నాయకుడు. వాళ్ళ యొక్క కులం యొక్క సమస్యలను బయటికి తీసుకురావడానికి పార్లమెంట్ బరిలో ఇండిపెండెంట్గా పోటీ చేసిండు. మళ్ళీ మరి నరేంద్ర మోదీ గారి యొక్క నేతృ నేతృత్వాన్ని బలపరచాలని, అరుణమ్మ గారి నాయకత్వాన్ని బలపరచాలని నామినేషన్ ఉపసంహరించుకుని బీజేపీలో పార్టీ జాయిన్ అయ్యింది. అదే క్రమంలో వాల్మీకి సంఘంలో ఒక నాయకుడు ఉన్నాడు, బాలకృష్ణ అని, రైతు రాజ్యం పార్టీ పెట్టిండు. ఆయన కూడా ఆ పార్టీని దీంట్లో విలీనం చేసి వచ్చి అరుణమ్మ గారికి మద్దతు ఉన్నాడు. నేను తెలుగుదేశం పార్టీలో పార్లమెంట్ సభ్యునిగా, పార్లమెంట్ అధ్యక్షునిగా ఉన్నా. నా నేపథ్యం అందరికీ తెలిసిందే. మేమందరం కూడా స్వచ్ఛందంగా ఈరోజు జరుగుతున్నది ఏంటంటే మోదీ గారి యొక్క నాయకత్వాన్ని బలపరచాలి, అరుణమ్మ గారిని గెలిపించాలి. ఇది మాకున్న విజన్. ఇకపోతే పాలమూరు అభివృద్ధి లోపల ఈరోజు వచ్చిన వంశీచంద్ రెడ్డి కానీ, లేక టీఆర్ఎస్ నుంచి ఉన్న మన్నె శ్రీనివాస్ రెడ్డి గారు, వాళ్ళకున్న అనుభవం ఏంది, వాళ్ళ రాజకీయ నేపథ్యం ఏమి, ఎన్నిసార్లు లోక్సభలో సిట్టింగ్ ఎంపీ మాట్లాడాడు, ఎన్నిసార్లు ఒకే ఒకసారి గెలిచిన వంశీచంద్ రెడ్డి ఎప్పుడు మాట్లాడాడు? ఎంపీగా ఓడిపోయినప్పుడు ఒక్క స్ట్రీట్లో కానీ, ఒక గ్రామంలో కానీ, ఒక మండలంలో కానీ మీరు ఎప్పుడైనా తిరిగినా దాఖలాలు ఉన్నవా? అదే అరుణమ్మ గారు గత ఎన్నికలలో బీజేపీ నుంచి పోటీ చేసినప్పుడు బీజేపీ నుంచి పోటీ చేసినప్పుడు ఆమె ఇక్కడనే ఉండి అన్ని సమస్యల మీద అంతా తానే ఒక మహిళగా చక్కగా అనుభవంతో పోరాడింది. అంటే రాజకీయ అవగాహన లేదు. రాజకీయం అంటే కేవలం పదవులు కాదు. వాళ్ళకు ఆ మాటకు వస్తే అరుణమ్మ గారి అత్తగారింట్లో రాజకీయమే, తండ్రి కూడా రాజకీయ నాయకుడే, సీనియర్ రాజకీయ నాయకుడు నర్సిరెడ్డి గారు. కాబట్టి రాజకీయ కాంక్ష కాదు వాళ్ళది, ప్రజల్లో మమేకమవుతున్న ఒక అనుభవం వారిది. కులాల పట్టింపు లేదు వారికి. అందరిని సబ్బండ కులాలను హక్కున చేర్చుకున్న మనిషి. ఈరోజు ఏ కులం ఉదయం అందరూ మెమొరాండం ఇస్తే మెమొరాండంలో ఉన్న ప్రాబ్లమ్స్ కంటే ఎక్కువ తన నోటికి చెప్పింది. అంటే ప్రజల సమస్యల పట్ల, ముఖ్యంగా సబ్బండ బీసీ కులాల పట్ల సమస్యల పట్ల అవగాహన ఉన్న అరుణమ్మకు బేషరతుగా అన్ని కులాలు వచ్చి ఈరోజు చేస్తున్నారు. ఇప్పుడు వడ్డెర కులం ఉంది ఇక్కడ, తర్వాత కుమ్మరి కులం ఉంది. ప్రతి ఒక్క కులం ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళతో పాటు ఇంకా మిగతా వాళ్ళు స్వచ్ఛందంగా ఆయా మండలాల మండల కేంద్రాల్లో వెళ్ళి కుల సంఘాలమంతా తిరుగుతున్నాం దాదాపు ఒక ఒక నెల నుంచి. కాబట్టి ఓటమి భయంతోనో ఇతరత్ర కారణాలతోనో టెర్రరిస్టులను లేక తీవ్రవాదులను పోష పోషించే పార్టీలకు భయపడు, తర్వాత నోటు ప్రభావంతో భయపడి చేయకుండా సబ్బండ కులాలు అరుణమ్మ గారికి మద్దతు ఇస్తున్నాం, సంఘీభావం జరుపుతున్నాం. ప్రధానమంత్రి గారిని ప్రధానమంత్రిగా మోడీ గారిని హ్యాట్రిక్ ప్రధానిగా చూడాలనేది మా యొక్క ఆశ, మా యొక్క ఆలోచన. అందుకే ఈరోజు ఈ సభ మా పత్ర పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసినాం. ఇప్పుడు తోట సంఘం నుంచి కూడా ఆంజనేయులు గారిని మాట్లాడాల్సిందిగా, రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.